యొక్క ఆత్మ అది. నీ జీవితంలో ఎక్కడైతే ఈ మిద్యానీయుడైన ఆత్మ దుష్టుడు వచ్చి నీ పంటను దొంగలించి, నీ ఆశీర్వాదాన్ని దొంగలించి, నీ సమాధానాన్ని దొంగలించి, నిన్ను ఆ ఫలింపజేయలేని పరిస్థితులు ఎక్కడైతే ఇరుక్కుని ముంచాడో ఆ పరిస్థితుల్లో నువ్వు బలిపీఠం కట్టినప్పుడు దేవుడు యెహోవా నామం అక్కడ మనము ప్రకటిస్తున్నప్పుడు ఆయన వచ్చి ఏం చేస్తున్నాడంటే నిన్ను ఆశీర్వదించబోతున్నారు. హల్లెలూయా. ఈ నలభై దినాలు గట్టిగా నమ్మండి, మీరు ప్రార్థన చేసేది దేవుడు వింటున్నారని. హల్లెలూయా. ఇది నలభయో దినం, అవునా? అవునా కాదా? ఈ నలభై దినాలు ఎడతెగక మీరు ప్రతిరోజు కట్టిన బలిపీఠమును ఆయన దాటి వెళ్తారా? వెళ్ళరు. నీ నా మొరను ఇజ్రాయేల్ ప్రజలు ఎప్పుడు మొర పెట్టినా అక్కడ విడుదల కోసం దేవుడు స్కెచ్ స్టార్ట్ చేసేవాళ్ళు. హల్లెలూయా. నువ్వు పెట్టిన మొర, నువ్వు కట్టిన బలిపీఠమును ఆయనే స్వతహాగా నడిచి వచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నారంట. హల్లెలూయా.